దళితుడైన భక్తుల మహేందర్ ను చితకబాదిన ఎస్ఐ భార్గవ్పై జాతీయ ఎస్సీ కమిషన్ కు సాక్ష్యాధారాలతో ఫిర్యాదు చేయడం జరిగిందని టీపీసీసీ డిపార్ట్మెంట్ అట్రాసిటీ రాష్ట్ర ఇన్ఛార్జ్ తిప్పారపు సంపత్ అన్నారు. హుజూరాబాద్ పట్టణ కేంద్రంలోని విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా Tipparapu Sampath T P C C S C department atrocity రాష్ట్ర ఇన్ఛార్జ్ మాట్లాడుతూ దళితుడైన పీజీ చదివిన విద్యావంతుడు బత్తుల మహేందర్పై డ్రంక్ అండ్ డ్రైవ్ పేరుతో సైదాపూర్ ట్రైనింగ్ ఎస్ఐ భార్గవ్ మాట్లాడుతుంటే ఫోన్ ఎత్తవని ఒక అహంకార ధోరణితోటి మహేందర్ను చితకబాది రెండు చెవులు కర్ణబేరీలు పగిలిపోయేలా కొట్టడం జరిగింది. గత పదిహేను రోజుల నుండి కొంతమంది పోలీస్ అధికారులు ఎస్ఐ భార్గవ్ను కాపాడే ప్రయత్నం చేస్తూ సిపి తప్పుడు సమాచారం, తప్పుడు నివేదికలు ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర జాతీయ ఎస్సీ కమిషన్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. దళితుడైన మహేందర్ దెబ్బలు చూసి జాతీయ ఎస్సీ కమిషన్ వెంటనే స్పందించి Telangana additional D G P law and order Karimnagar C P వెంటనే నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ భార్గవ్పై ఏం చర్యలు తీసుకున్నారు, నివేదిక ఇవ్వాలని కోరటం జరిగింది. దళితుడైన బత్తుల మహేందర్పై దాడిని మా దళిత సమాజంపై దాడిగా భావిస్తున్నామని, స్వాతంత్రం వచ్చి ఏండ్లు గడిచినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రజలను రక్షించవలసినటువంటి పోలీసులే అహంకార ధోరణితో దాడి చేస్తే ఎలా అని ప్రశ్నిస్తున్నాము. సైదాపూర్ ఎస్ఐ భార్గవ్ చేసిన పని పోలీస్ డిపార్ట్మెంట్కే మచ్చ తెస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి వ్యక్తులపై చర్య తీసుకోకుంటే ప్రజలకు పోలీసులపై నమ్మకం పోతుందని, ప్రజలు పోలీసులపై విశ్వాసం ఉంచాలంటే నిజానిజాలు తెలవాలని ఎస్ఐ భార్గవ్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ సమావేశంలోనే టీపీసీసీ లీగల్ సెల్ రాష్ట్ర జాయింట్ కన్వీనర్ జీడీ రవితేజ, న్యాయవాది, హుజూరాబాద్ యూత్ కాంగ్రెస్ నియోజకవర్గం అధ్యక్షులు చెల్లూరి రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై రోజుల కిందట సైదాపూర్ మండలానికి చెందిన బత్తుల మహేందర్పై సైదాపూర్ ఎస్ఐ భార్గవ్ అని ట్రైనింగ్ ఎస్ఐ చితకబాదడం జరిగింది, గాయపరచడం జరిగింది. దానిపైన ఉన్నతాధికారులకు సిపి గారికి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇక్కడున్న గత ఏసీపీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు పోలీస్ అధికారులు ఎలాంటి చర్య తీసుకోలే. ఇప్పటి వరకు ఏ ఒక్క నివేదిక కూడా అడగకపోవడం చాలా బాధాకరం. ఎందుకనంటే ప్రజా సంఘాలు, దళిత సంఘాలు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద ఉద్యమం చే చేసే ప్రయత్నంలో ఏసీబీ గారు, గత ఏసీబీ గారు నీ నివేదిక ఇస్తా, దీని నిజ నిజాలు తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ చర్యలు ఉంటాయని చెప్తే మేము ఇప్పటిదాకా ఆగడం జరిగింది.
మేము గత మూడు రెండు రోజుల కిందట మేము నేషనల్ ఎస్సీ కమిషన్కు, స్టేట్ ఎస్సీ కమిషన్కు, ఉమెన్ రైట్స్కు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈయన విపరీతం కొట్టిండు, కొడితే చెవుగువలు పలిగినాయి, కర్ణబేరీలు పగిలిపోయినాయి, ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలని చెప్పింది. ఆ నివేదిక మొత్తం కూడా ఎస్సీ కమిషన్కు, నేషనల్ ఎస్సీ కమిషన్కి ఇవ్వడం జరిగింది. నేషనల్ ఎస్సీ కమిషన్ సీరియస్ అయ్యి అదే రోజు అడిషనల్ ల్యాండ్ ఆర్డర్ డీజీపీ గారికి, తెలంగాణ డీజీపీ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ కరీంనగర్ సిపి గారికి కూడా ఇమీడియట్లీ నోటీస్ ఇచ్చి నివేదిక తొందరలో నివేదిక ఇవ్వాలి, ఈయన పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, దాని మీద ఏ సెక్షన్లు ఉన్నాయి అని చెప్పి అడగడం జరిగింది. మేము పోలీస్ అధికారులను ఒకటే అడుగుతున్నాం, ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా అని అడుగుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీస్ ఉండాలి, ప్రజలతోటి పోలీసు చాలా ఫ్రెండ్లీగా స్నేహపూర్వకంగా ఉండాలి అని ఒకవైపు ప్రభుత్వం చెప్తున్నా కూడా మీరు ఒక కిరాతకంగా ఇలాంటి నీచమైన ఎస్ఐని ఓ ట్రైనింగ్ పరిస్థితుల్ని, ట్రైనింగ్ ఉన్న పరిస్థితుల్ని నువ్వు ఇలా కొట్టి చితకబాదితే పోలీసు డిపార్ట్మెంట్కే మచ్చ తగులుతుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈయన పైన వెను వెంటనే చర్యలు తీసుకోవాలి. పోలీసులు ఎవరైనా స్టేషన్కు రాగానే ఎవరినైనా కొట్టుడుతోటే వాళ్ళ మీద పిటిషన్ తీసుకొని మీ మీద అటెంప్ట్ మర్డర్ పెడతాం, లేకుంటే ఇంకొక ఇంకొక సెక్షన్ పెడతాం, మీరు కర్రలతో కొట్టింది కదా అని ఇవాళ అడిగే అడిగే పరిస్థితి ఉంది. మీరు కొడితే మీ మీద ఏ సెక్షన్ పెట్టాలని ఈ సందర్భంగా ఎస్ఐ గారిని కానీ పోలీస్ అధికారులను కానీ సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీకు ఏ చట్టం చెప్పింది, ఏ కోర్టు చెప్పింది కొట్టాలని? చట్టంలో ఎక్కడ కూడా, రాజ్యాంగంలో ఎక్కడ కూడా మీరు కొట్టాలని ఏ సెక్షన్ కూడా చెప్పలేదు. మీ పైన వెను వెంటనే కేసు నమోదు చేయాలి, అటెంప్ట్ మర్డరు నమోదు చేయాలి. ఇంకొక వైపు దళితుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు విచారణ చేసి ఆ మహేందర్కు న్యాయం చేయాలి, అయిన పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.